Tirumala శ్రీవారి భక్తులకు సేవ చేస్తే శ్రీవారికి సేవ చేసినట్లేనని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. తిరుమలలోని శ్రీవారి సేవా సదనం 2 భవనంలో బుధవారం సాయంత్రం శ్రీవారి సేవకులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా చైర్మన్ బీఆర్ నాయుడు మాట్లాడుతూ శ్రీవారి సేవ చేసే మహాభాగ్యం అందరికీ రాదని, సేవ చేసే అవకాశం వచ్చిన శ్రీవారి సేవకులకు ధన్యవాదాలు తెలిపారు. రథసప్తమి సందర్భంగా శ్రీవారి భక్తులకు విశేష సేవలందించిన సేవకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. విధి నిర్వహణలో ఏవైనా ఇబ్బందులు ఎదురై ఉంటే మరచిపోయి సంతోషంగా స్వంత గ్రామాలకు చేరుకోవాలని కోరారు. ఏడాదికి 3-4 సార్లు తిరుమలకు వచ్చి శ్రీవారి దర్శనం దొరక్క అఖిలాండం వద్ద టెంకాయ కొట్టి వెళ్లిన రోజులున్నాయని, స్వామివారి అనుగ్రహంతో టీటీడీ చైర్మన్గా భక్తులకు సేవ చేసే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నానని చెప్పారు. టీటీడీ చైర్మన్గా పదవి వచ్చినా తాను ఓ సేవకుడిగానే సేవకుల ముందు మాట్లాడారు. రథసప్తమి రోజున అహర్నిశలు శ్రమించి సేవలందించిన వారి ముందు మాట్లాడడం చాలా సంతోషంగా ఉందంటూ కన్నీటి బాష్పాలతో భావోద్వేగంతో మాట్లాడారు. శ్రీవారి సేవ చేసే అవకాశం మరింత మందికి వచ్చేలా చర్యలు తీసుకుంటామన్నారు. అనంతరం శ్రీవారి ఆలయంలో పనిచేసేందుకు డిప్ సిస్టమ్ బటన్ నొక్కి ఆన్లైన్లో 520 మంది సేవ చేసేలా ఆటోమేటిక్ అలాట్మెంట్ చేశారు. శ్రీవారి సేవా సదనంలో సమావేశం ముగిశాక టీటీడీ చైర్మన్ను ముఖ్య ప్రజా సంబంధాల అధికారి డాక్టర్ టి రవి శాలువతో సన్మానించి శ్రీవారి మొమెంటోను అందజేశారు. అంతకుముందు శ్రీవారి సేవా సదన్ ప్రారంభం నుంచి నేటి వరకు శ్రీవారి సేవ పురోగతిని చైర్మన్కు సిపిఆర్ఓ నివేదించారు. టీటీడీ చైర్మన్ మాట్లాడడానికి ముందు రథసప్తమి రోజున భక్తులకు అందించిన సేవలను బెంగళూరు, సిద్దిపేట, నల్గొండ, ప్రకాశం, లండన్ నుంచి వచ్చిన శ్రీవారి సేవకులు చైర్మన్కు వివరించారు. బెంగళూరు నుండి వచ్చిన భక్తుడు మాట్లాడుతూ శ్రీవారి చేసే అవకాశం రావడం మహద్భాగ్యమని తెలిపారు. చక్రస్నానం చూడాలని ఎన్నో రోజుల కళ అని, ఈ అవకాశం రథసప్తమి రోజున వచ్చిందన్నారు. సిద్దిపేట నుంచి వచ్చిన సౌమ్య మాట్లాడుతూ శ్రీవారి సేవ సందర్భంగా ఇక్కడ నేర్చుకున్న భక్తి, ఓర్పు, సేవను సొంత ఇంటికో గ్రామానికో అన్వయించుకుంటే సత్ఫలితాలు వస్తాయన్నారు. తెర ముందు వెనుక ఎందరో కృషి మూలంగా రథసప్తమి రోజున భక్తులకు ధైర్యంగా సేవలందించామన్నారు. లండన్ నుంచి వచ్చిన సేవకురాలు రేటా మాట్లాడుతూ చివరి భక్తుడి వరకు స్వామివారి దర్శనం, అన్నప్రసాదాలు, త్రాగునీరు అందించడం పరిశుభ్రంగా టీటీడీలో చూశామన్నారు.
శ్రీవారి సేవ చేయటం అంటే అది సామాన్యమైంది కాదు, అందరికీ అవకాశం రాదు. ఈ అవకాశం వచ్చిన మీ అందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నేను గత కొన్నేళ్లుగా చూస్తున్నాను ఈ సేవకులు రావటం, వాళ్ళందరూ భక్తులకి సేవ చేయటం చూశాను. నేను అప్పుడు అనుకునేవాళ్ళని, వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా వస్తున్నారు, దీని సిస్టమ్ ఏంటనేది నాకు తెలియదు.
తర్వాత తర్వాత కానీ నాకు రవి గారు వచ్చి, సిపిఆర్ఓ గారు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేశారు, సిస్టమ్ ఇట్లా ఉంటుంది అని. కాబట్టి ఈ సిస్టమ్ని ఇంకా మనం డెవలప్ చేద్దాం. ఎక్కువ మంది శ్రీవారి సేవకుల్ని శ్రీవారి సేవ కోసం, భక్తుల కోసం వినియోగిద్దాం. మీ అందరికీ నిజంగా ఎలా కృతజ్ఞతలు తెలపాలో నాకు అర్థం కావట్లేదు. ముఖ్యంగా నేను చూశాను, నేను మొన్న రాత్రి అర్ధరాత్రి 1 గంటకి నేను మొత్తం గ్యాలరీస్ అంతా కూడా తిరిగి పరిశీలించడం జరిగింది. ఎంతమంది ఆ చలిలో పడుకున్నారు. నిజంగా ఈ శ్రీవారి అద్భుతం, నేను ఎక్కడా చూడలేదు ఇంత అద్భుతాలు. కాబట్టి ఈ సేవకులు అనేది ఎవరైతే ఉన్నారో అది అందరికీ అవకాశం రావట్లేదు. నాకు వచ్చినట్టే ఏదో ఒక రోజు అందరికీ వస్తుంది. కాబట్టి సిపిఆర్ఓ గారు చెప్పారు, ఇది వ్యవస్థ 2000 సంవత్సరం నాడు ప్రారంభించారు శ్రీ కంచి పీఠాధిపతి శ్రీ జయేంద్ర సరస్వతి గారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరైతే సేవకులు పనిచేస్తున్నారో వాళ్ళు చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ ఏ విధంగా నేను సహాయపడగలనో నాకు తెలియదు, కానీ మీ అందరికీ కృతజ్ఞతలు తెలపడం తప్ప నాకు ఇంకేమీ తెలియదు. సిపిఆర్ఓ గారు వచ్చి నన్ను ఇన్వైట్ చేసినప్పుడు నేను తప్పకుండా వస్తాను, వాళ్ళందరినీ కలుస్తాను, వారి సేవల్ని అభినందించాలి అనే ఉద్దేశంతోనే నేను ఇక్కడికి రావటం జరిగింది. కాబట్టి పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఏదన్నా విధి నిర్వహణలో అధికారులు అయితే ఏమైంది, లేకపోతే ఇంకెవరైనా కానీ మీకు ఎలాంటి ఇబ్బందులు కలిగించున్నా అవన్నీ మర్చిపోయి సంతోషంగా వెళ్ళాలి, మీ మీ గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.